హాయ్ అండి. హాయ్ అండి. ఇది వచ్చేసి గొల్లప్రోలు ఏరియా అండి, పిఠాపురం మండలం. చూడండి, మొంథా తుఫాన్ ఎఫెక్ట్కి పన్ని కాలువలు అయితే ఫుల్గా అయితే పొంగుతున్నాయి. కాస్తుంటే బైపాస్కి అయితే వచ్చేస్తామన్నమాట. ఇంకో 2-3 రోజులు వర్షాలు అయితే కురిస్తే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చూడండి గొట్లు అయితే వేస్తున్నారు. నీరైతే చూసారు కదండి ఎంత అయితే పొంగిపోయిందో. మీరు చూడొచ్చు గొల్లప్రోలు టోల్ ప్లాజా. చూడండి గొల్లప్రోలు టోల్ ప్లాజా. నీరైతే చాలా విపరీతంగా అయితే పొంగుతుంది చూడండి. మొత్తం కాలువలన్నీ పొంగుతున్నాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి పొలం ప్రాంతం ఉన్న వాళ్ళందరూ. మేము పనిచేసే కాడ కూడా అయితే చూడండి ఎలా మునిగిపోయిందో గొల్లప్రోలు కొన్ని ఏరియాలు అయితేనే.